నమస్తే, welcome to special focus. నేను సునీల్. పెద్దరికం అంటే పది మందిని శాసించే అధికారం కాదు, అదే పది మందికి అండగా నిలిచే ఆనందం. ప్రపంచానికి పెద్దన్నా అని చెప్పుకుని పెద్దరికం చేసే అమెరికాకు ఈ మాట ఎప్పుడు అర్థమవుతుందో మరి. ట్రంప్ సుంకాల యుద్ధం మొదలుపెట్టిన వేళ వినిపిస్తున్న మాటలివి. ఎవరైనా శత్రువుతో యుద్ధం చేస్తారు, ట్రంప్ మాత్రం మిత్రుడితోనూ యుద్ధమే అంటున్నారు. అధ్యక్షుడి తీరుతో అమెరికా ఏకాకిగా మారుతోందా? అగ్రరాజ్యం ఆధిపత్యం రోజురోజుకు బలహీనమవుతోందా?
ప్రతి దేశంతోనూ గోక్కుంటున్న అమెరికా, సుంకాల యుద్ధంతో ట్రంప్ రచ్చరచ్చ. ప్రతి దేశంపై టారిఫ్లు ఖాయమంటున్న ట్రంప్, మిత్ర దేశాలను దూరం చేసుకుంటున్న యుఎస్. ట్రంప్ నిర్ణయాలతో అమెరికా ఏకాకి అయ్యిందా? టారిఫ్ల ఎఫెక్ట్ అమెరికాపై ఎలా ఉండబోతోంది? వాళ్ళెవరు, వీళ్ళెవరు, టారిఫ్లకు మినహాయింపు ఎవరు? అతిగా అనిపించిన ట్రంప్ చేస్తున్న రచ్చ ఇదే. పది పదిహేను దేశాలు కాదు, ప్రపంచంలోని ప్రతి దేశంపై సుంకాలు విధించి తీరుతామంటున్న ట్రంప్ మాటలు ఇప్పుడు కొత్త చర్చకు దారితీస్తున్నాయి. శత్రువులతో చేస్తే యుద్ధం, మరి మిత్రులతో చేస్తే? అమెరికా తీరుతో వినిపిస్తున్న ప్రశ్న ఇదే. దూరంగా ఉన్న వాళ్లకు దూరంగా ఉంటున్నారు, దగ్గర అనుకున్న వాళ్లను దూరం చేసుకుంటున్నారు. సుంకాల యుద్ధం తర్వాత అమెరికా సీన్ ఇదే. America first, America great again అనే నినాదంతో అధికారంలోకి వచ్చిన ట్రంప్ దూకుడు నిర్ణయాలు తీసుకుంటున్నారు. అన్ని దేశాలపై సుంకాలు విధిస్తాం, ఎట్లయితే గట్లాయే, ఏదైతే అదవుతుందంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఏప్రిల్ రెండు నుంచి భారత్, చైనాపై సుంకాలు అమల్లోకి రానున్న వేళ ట్రంప్ మాటలు మరింత ప్రాధాన్యం సంతరించుకున్నాయి. వాణిజ్యం పేరుతో శత్రువులకు మించి కొన్ని దేశాలు అమెరికాను దోచుకున్నాయని, వాళ్లందరి సరదా తీర్చేస్తా అన్నట్లుగా ట్రంప్ మాట్లాడిన మాటలు హాట్ టాపిక్ అవుతున్నాయి. ఏ దేశం ఎంత పన్ను వసూలు చేస్తుందని లెక్కలేసి మరీ లెక్క తేల్చేందుకు ట్రంప్ రెడీ అవుతున్నారు. అమెరికా వ్యవసాయ ఉత్పత్తులపై భారత్ వంద శాతం సుంకాలు అమలు చేస్తుందని, డైరీ ఉత్పత్తులపై యూరోపియన్ యూనియన్ యాభై శాతం వరకు పన్నులు విధిస్తుందని, అమెరికా బియ్యంపై జపాన్ ఏడు వందల శాతం సుంకాలను అమలు చేస్తుందని, అమెరికా నుంచి దిగుమతయ్యే ఉత్పత్తులపై కెనడా మూడు వందల శాతం పన్నులను విధిస్తోందని, ఎవ్వరినీ వదిలేది లేదని ట్రంప్ సర్కారు స్ట్రాంగ్ గా ఫిక్స్ అయింది. అమెరికా జనాలకు మేలు చేసేందుకు తీసుకొస్తున్న టారిఫ్లు కరెక్టే అని సమర్థించుకుంటోంది.
ఇక్కడే కొత్త చర్చ మొదలైంది. ఈ సుంకాల యుద్ధం పేరుతో అమెరికా ఏకాకి అవుతోందా, అగ్రరాజ్యం ఆధిపత్యం బలహీనమవుతుందా అనే చర్చ జరుగుతోంది. చైనా, మెక్సికోలపై మొదటి నుంచి రగిలిపోతున్న ట్రంప్ అధ్యక్షుడిగా పగ్గాలు తీసుకున్న క్షణమే టారిఫ్లు పెంచుతూ నిర్ణయం తీసుకున్నారు. అయితే మిత్ర దేశాలుగా ఉన్న యూరోపియన్ యూనియన్కు కూడా ట్రంప్ చుక్కలు చూపిస్తున్నారు. మెక్సికో, కెనడా మీద ఇరవై ఐదు శాతం, చైనా మీద పది శాతం సుంకాలు పెంచుతూ ట్రంప్ నిర్ణయం తీసుకోగా ఆ దేశాలు కూడా తగ్గేదేలే అన్నాయి. ప్రతీకార సుంకాలు విధించాయి. ఇక యూరోపియన్ యూనియన్ దేశాలతో అమెరికాకు ఎప్పటినుంచో స్నేహం ఉంది. అయితే ఇప్పుడు ఆ ఫ్రెండ్షిప్ కు బీటలు బారుతున్నాయి. అమెరికా, యూరోపియన్ యూనియన్ మధ్య టారిఫ్ యుద్ధం జరుగుతోంది. ఈయూకు సంబంధించిన స్టీల్, అల్యూమినియం ఉత్పత్తులపై ఇరవై ఐదు శాతం టారిఫ్లు పెంచుతూ ట్రంప్ సర్కార్ నిర్ణయం తీసుకుంది. దీనికి ప్రతీకారంగా ఈయూ గంటల వ్యవధిలోనే అమెరికా ఉత్పత్తులపై టారిఫ్లు ప్రకటించింది. అమెరికా నుంచి వచ్చే పారిశ్రామిక, పాడి ఉత్పత్తులపై కొత్త సుంకాలు వసూలు చేయనున్నట్లు తేల్చి చెప్పింది. ఇరవై ఎనిమిది బిలియన్ డాలర్ల విలువైన అమెరికా ఉత్పత్తులపై సుంకాలు విధిస్తారు. దీంతో ఇప్పుడు ఆ దేశాలు అమెరికాకు దూరమైన పరిస్థితి. సుంకాలకు తోడు యుక్రెయిన్ విషయంలో తమను సంప్రదించకుండా ట్రంప్ చర్చలకు రెడీ కావడం ఈయూ దేశాలకు కోపం తెప్పించింది. యుక్రెయిన్కు అమెరికా సాయం ఆపేస్తే ఈయూ దేశాలు కలిసి ఆదుకునేందుకు రెడీ అయ్యాయంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు.
ఇతర దేశాలతో చేసే వాణిజ్యాన్ని మన టర్మ్స్ తెచ్చుకోవాలన్న పాలసీతో ముందరకు వచ్చాడు. అది పనిచేస్తాదా లేదా అది వేరే విషయం. కానీ ఇది కొత్త సమస్య అమెరికన్ చరిత్రలో కాదు. ఎంతవరకు వస్తుందంటే కొంతవరకు కొన్ని దేశాలు నష్టపోతారు. అన్నిటికంటే గొప్ప టార్గెట్ అమెరికా చేసేది చైనా. చైనా ఫ్యాక్టరీలు కెనడాలో, చైనా ఫ్యాక్టరీలు మెక్సికోలో ఉండే అమెరికాకి ఎగుమతి చేస్తున్నారు. ఆ ఉద్యోగాలన్నీ అమెరికా నుంచి బయటికి వెళ్ళిపోయినాయి అని ట్రంప్ తీసుకొచ్చిన థియరీ అంత పొరపాటు కూడా లేదు.
మిత్రులు లేరు, శత్రువు లేరు. వాణిజ్య లోటు ఉన్న ప్రతి దేశంపై సుంకాలు విధించేందుకు ట్రంప్ సర్కార్ రెడీ అయ్యింది. ఇప్పటికే China, European Union, Mexico, Canada మీద టారిఫ్లు ఫిక్స్ చేసిన Trump Vietnam, Ireland, Germany, Taiwan, Japan, దక్షిణ Korea, Bharat, Thailand, Italy, Switzerland, Malaysia, Indonesia, France, Austria, Sweden మీద సుంకాల యుద్ధం చేయబోతున్నారు. ఎంత అనేది చెప్పకపోయినా ఎలా టార్గెట్ చేస్తామన్నది ఇప్పటికే చెప్పేశారు కూడా. దీంతో అమెరికాకు దూరం జరుగుతున్న దేశాలు కొత్త పొత్తులు, ఒప్పందాలకు రెడీ అవుతున్నాయి. అమెరికా తీరుపై సంయుక్తంగా స్పందించడానికి చైనా, జపాన్, కొరియా రెడీ అయ్యాయి. యుఎస్ ఎగుమతులను కంట్రోల్ చేస్తూ ప్రాంతీయ వాణిజ్యాన్ని స్ట్రాంగ్ చేయాలని ఫిక్స్ అయ్యాయి.
Tariff war మాత్రమే కాదు, ట్రంప్ తీసుకుంటున్న ప్రతి నిర్ణయం అమెరికాను ఒంటరి చేస్తున్నట్లు కనిపిస్తోంది. వలసదారుల డీపోర్టేషన్ ప్రాసెస్, పేద దేశాలకు ఆర్థిక సాయాన్ని నిలిపివేయడం, యుఎస్ ఎయిడ్ ను క్లోజ్ చేయడం, ప్రపంచ ఆరోగ్య సంస్థ నుంచి వెనక్కి రావడం, ఇలాంటి చర్యలన్నీ అమెరికా పలుకుబడిని తగ్గించడమే కాదు, మిత్రదేశాలకు అగ్రరాజ్యాన్ని దూరం చేస్తున్నాయి, ఏకాకిగా మిగిలిపోయేలా చేస్తున్నాయి. ఏం చేసినా, ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నా ప్రతి దేశం భరించాల్సిందే అనే అహంకారమో మరేదైనా కారణమో కానీ ట్రంప్ తీరుతో అమెరికా ఆధిపత్యమే బలహీనమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి.
టారిఫ్ పెంపుతో సుంకాల యుద్ధం ప్రకటిస్తూ ఓవైపు, పెద్దన్న హోదాలో చేయాల్సిన సాయం నుంచి తప్పించుకుంటూ మరోవైపు, ఇలా అమెరికా ప్రతి దేశానికి దూరమవుతోంది. క్లియర్గా చెప్పాలంటే పెద్దరికం అనే మాటకే దూరమవుతోంది, ఏకాకిగా మిగిలిపోతోంది. అసలు ట్రంప్ ఎందుకు ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు? ఆయన నిర్ణయాల వెనుక స్ట్రాటజీ ఏంటి? అమెరికా కావాలని దూరం జరుగుతోందా?
అసలు ట్రంప్ ఇలా ఎందుకు చేస్తున్నారు? అప్పులు అధిగమించడానికేనా ఇదంతా? వాణిజ్య యుద్ధంతో అమెరికా వీక్ కాబోతోందా? యుఎస్ పెద్దరికాన్నే ప్రశ్నించే పరిస్థితి వచ్చిందా? అమెరికా జనాల కోసం, అమెరికాను మళ్లీ గ్రేట్ చేయడం కోసమే టారిఫ్ వారని ట్రంప్ సర్కార్ పదే పదే చెప్తున్నా సమాధానం లేని ప్రశ్నలు ఇంకా అలానే మిగిలిపోయి కనిపిస్తున్నాయి. సుంకాలు పెంచడంతో అమెరికాకు దిగుమతయ్యే సరుకుల ధరలు పెరుగుతాయి. దీంతో ఎక్కువ సొమ్ము చెల్లించాల్సింది అమెరికా వాళ్లే కదా. ఇందులో అమెరికా జనాలకు ఏంటి లాభం అనేది ఒకటైతే, కొత్త సుంకాలపై అంతర్జాతీయంగా పెట్టుబడిదారులు ఎలా రియాక్ట్ అవుతారా, ఆయా దేశాలు అమెరికాతో వాణిజ్య సంబంధాలపై ఎలాంటి రివ్యూ చేసుకుంటాయి అన్నది మరో ప్రధాన ప్రశ్న. చైనా, యూరోపియన్ దేశాల్లా అమెరికా మీద ప్రతీకార సుంకాలు విధిస్తే వాణిజ్య సంబంధాలలో అనిశ్చితి పెరుగుతుంది. అదే జరిగితే ఉత్పత్తి, సరఫరా చైన్లను ఎఫెక్ట్ చేస్తుంది. ఆ ప్రభావం ప్రపంచ దేశాల అన్నింటిపై పడుతుంది. దీంతో ఏం జరగబోతుందన్నది ఆసక్తి రేపుతోంది. సుంకాల యుద్ధమే కాదు, రెండోసారి అధ్యక్షుడిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత ట్రంప్ ప్రతి నిర్ణయం వివాదానికే దారితీస్తోంది. యుఎస్ ఎయిడ్కి నిధులు నిలిపివేయడం, ఐక్యరాజ్య సమితి మానవ హక్కుల మండలి నుంచి బయటకు రావడం, ఐక్యరాజ్య సమితికి చెందిన యుఎన్ఆర్డబ్ల్యూఏ నుంచి వైదొలగడం, ఇలా ట్రంప్ ప్రతి నిర్ణయం కాంట్రవర్సీకి దారితీస్తోంది. అమెరికాను ఒంటరి చేయడమే కాదు, అగ్రరాజ్యం పెద్దరికాన్ని ప్రశ్నించేలా చేస్తోంది. దీంతో ట్రంప్ వ్యూహమేంటి, లెక్కలేంటనే చర్చ తెర మీదకు వస్తోంది.
గత ఏడాది డిసెంబరు నాటికి అమెరికా అప్పుల భారం ముప్పై ఆరు లక్షల కోట్ల డాలర్లకు చేరింది. జీడీపీ ఏమో ఇరవై ఏడు లక్షల కోట్ల డాలర్ల లోపే ఉంది. దీంతో అప్పులపై వడ్డీలు చెల్లించడానికే ఎక్కువగా ఖర్చు పెట్టాల్సి వస్తుందనే వాదన వినిపిస్తోంది. దీంతో ప్రపంచ ఆరోగ్య సంస్థ సహా ప్రపంచ దేశాలకు సాయం అందించేందుకు ఏర్పాటైన ప్రతి సంస్థ నుంచి అమెరికా వెనక్కి వచ్చేస్తోంది. ఒంటరిగా ఉంటోంది. మిగతా దేశాలను ఒంటరి చేస్తోంది. పెద్దరికాన్ని పక్కన పెట్టి పెద్దన్న హోదా కిందకు నీళ్లు తెచ్చుకుంటోంది.
అమెరికా ఎక్కువ అప్పు తీసుకుంటుంది ఇతర దేశాల నుంచి. అమెరికా ఆర్థిక వ్యవస్థ తగ్గిపోయింది, అమెరికాలో ఉద్యోగాలు తగ్గిపోయింది. ఇవన్నీ చూసుకుని దీనివల్ల ఇలాగ మనం కనుక ఎక్కువ ట్యాక్సెస్ ఇతర దేశాల మీద వేస్తే మన దేశంలో ఉద్యోగాలు పెరిగితే మన దేశంలో ఫ్యాక్టరీలు పెట్టుకుంటున్నారని ట్రంప్ చెప్తున్నాడు. రోజు ఆయన రెండోసారి ప్రెసిడెంట్ అవి జనవరి ఇరవై అని చెప్పేది ఏంటంటే, మీరు మా దేశంలో వచ్చి తయారు చేయండి, మీరు ఇతర దేశాల్లో తయారు చేసి ఇక్కడ అమ్ముతున్నారు, మీకు మీ మా దేశంలో తయారు చేస్తే మీ మీద పన్నులు ఉండవు.
పేద దేశాలకు సాయాన్ని నిలిపివేయడం ద్వారా తన నాయకత్వ స్థానాన్ని తానే అమెరికా వదులుకుంటోంది. ఆఫ్రికా, ఆసియా, దక్షిణ అమెరికా ఖండాల్లో ఆరోగ్య సేవలు, తాగునీటి సరఫరా, స్వచ్ఛంద సంస్థలకు సాయం నిలిపేస్తే అక్కడ అమెరికా పలుకుబడి తగ్గడం ఖాయం. ఇకపై యుక్రెయిన్కు పూర్తిగా సాయం నిలిపివేస్తే యూరప్ దేశాలు అమెరికాకు దూరమవుతాయి. ఒకటి మాత్రం క్లియర్, సుంకాల యుద్ధం, సాయాలు నిలిపివేయడం కారణం ఏదైనా ట్రంప్ నిర్ణయాలతో అమెరికా పొత్తులు దెబ్బతింటున్నాయి. అమెరికా భాగస్వాములు ప్రమాదంలో పడుతున్నారు. అమెరికా ఒంటరవుతోంది. పెద్దన్న హోదాలో ఉన్న అమెరికా ప్రపంచానికి దూరమైతే ప్రపంచం కూడా అమెరికాకు దూరమయ్యే అవకాశాలు ఉన్నాయి. సుంకాల యుద్ధంతో ఇప్పటికే వాణిజ్య రంగంలో సమీకరణాలు మారుతున్నాయి. మరి రాబోయే రోజుల్లో ట్రంప్ ఏం చేస్తారు అన్నదానిపైనే అమెరికా ఆధిపత్యం ఆధారపడి ఉంటుంది. ట్రంప్ నేతృత్వంలో అమెరికా అనుసరిస్తున్న విధానాలు యావత్ ప్రపంచ ఆర్థిక వ్యవస్థను సంక్షోభంలోకి నెట్టే ప్రమాదం ఉంది. ఇకటు సుంకాల యుద్ధంతో అమెరికాను ఏకాకి చేయడమే కాదు, డాలర్ ఆధిపత్యంపై కూడా ప్రభావం చూపించే అవకాశాలు ఉన్నాయనే ప్రచారం జరుగుతోంది. ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా డీ డాలరైజేషన్ ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇప్పుడు దేశాలపై సుంకాల యుద్ధం మొదలు పెడితే, ప్రాంతీయంగా అవన్నీ ఏకమైతే అమెరికా పెత్తనంపై ప్రభావం చూపించే అవకాశం ఉంటుంది. ప్రపంచ వాణిజ్యంలో యాభై శాతం ప్రాంతీయ వాణిజ్యమే. చైనా, జపాన్, కొరియా కలిసి అమెరికాకు యుద్ధం ప్రకటించినట్లు మిగతా దేశాలు అదే బాటలో నడిస్తే డాలర్ ఆధిపత్యంపై దెబ్బపడే అవకాశం ఉంటుందనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ఏమైనా అందరితోనూ కయ్యం పెట్టుకుంటున్న అమెరికా ఇప్పుడు ఏకాకిలా మిగిలిపోయినట్లు కనిపిస్తోంది.